నమస్కారం, నేను మీ రాజశేఖర రెడ్డి అడ్వకేట్. నిన్న నేను పురుషులచే బాధించబడు స్త్రీలకి అనుకూలంగా ఉన్న చట్టాలని వివరించడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత కొంతమంది నాకు కాల్ చేసి ఏమడిగారంటే, ఇదేంటి సార్ ఇది, చట్టాలన్నీ స్త్రీలకి అనుకూలంగా ఉన్నాయా? కేవలం పురుషులచే బాధించబడు స్త్రీలు మాత్రమే ఉన్నారు సొసైటీలో, స్త్రీలచే బాధించబడు పురుషులు లేరా? అంటే పురుషుల కోసం సపరేట్గా చట్టాలు లేవండి. ఎలాగైతే స్త్రీల కోసం Protection of Women from Domestic Violence Act ఎలాగైతే ఉందో, గృహ హింస చేయబడుతున్నటువంటి భార్య గురించి సపరేట్గా ఒక యాక్ట్ ఎలాగ ఉందో అలాగా భర్తకు లేదు. కానీ కామన్ న్యాయ చట్టాలు ఏవైతే ఉన్నాయో, అంటే స్త్రీ కానీ పురుషుడు కానీ, వాటిని ఉపయోగించుకొని పురుషులు కూడా కోర్టులో స్త్రీల నుంచి పొందుతున్నటువంటి క్రూరత్వానికి అనుకూలంగా అగెనెస్ట్గా న్యాయం పొందొచ్చు. ఎలాగంటే కొన్ని కొన్ని నేను సెక్షన్స్లో ఉన్న పాయింట్స్ నోట్ డౌన్ చేసుకున్నాను. ఇంతకుముందు ఐపీసీ ఉండే, ఇప్పుడు అది బిఎన్ఎస్ అయింది, భారతీయ న్యాయ సంహిత. బిఎన్ఎస్లో పురుషులకి అనుకూలంగా చట్టాలు ఏమున్నాయి అంటే, ఫస్ట్ ఇక్కడ రెండు రకాలు ఉంటుందండి. నేను పురుషుడు ఎందుకంటా అంటే భర్త కావచ్చు, లేదా పెళ్లి కాకుండా ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలు ప్రేమికు మధ్యలో వివాదాలు కావచ్చు, భార్యాభర్త మధ్య వివాదాలు కావచ్చు, ఎవరైనా సరే ఎలాంటి వాటికి కోర్టు నుంచి ఆ స్త్రీ నుండి పడే వేదనకు కానీ పడే బాధకు కానీ న్యాయం పొందొచ్చు అంటే, ఫస్ట్ పాయింట్ ఫిజికల్ అసాల్ట్. ఆ స్త్రీ మిమ్మల్ని ఫిజికల్ అసాల్ట్ అంటే శారీరకంగా హింసించింది అనుకోండి, కొట్టడము, చంపడానికి ప్రయత్నించడము జరిగిందనుకోండి, బిఎన్ఎస్ కింద మీరు న్యాయం పొందొచ్చు, అది భార్య కానీ ప్రేమికురాలు కానీ. సెకండ్, క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటే మిమ్మల్ని భయపెట్టడం, నేను చనిపోతాను, నేను మన వీడియోస్ని బయట పెడతాను, సొసైటీలో నీకున్న పరువు తీస్తాను, మీ ఆఫీస్కి వచ్చి గొడవ చేస్తాను, ఇలాంటి చెప్పి మిమ్మల్ని భయపెడితే కనుక మీరు క్రిమినల్ కంప్లైంట్ ఇవ్వచ్చు, కోర్టు నుంచి న్యాయం పొందొచ్చు. పాయింట్ నెంబర్ 3, ఇన్సల్ట్. మిమ్మల్ని మీ పరువుని పబ్లిక్గా తీయడానికి ప్రయత్నించిన, మిమ్మల్ని పబ్లిక్గా ఇన్సల్ట్ చేసినా మీరు డెఫమేషన్ కేసు వేసి న్యాయం పొందొచ్చు. Fourth point, extortion or demands money. పెళ్ళి కాలేదు, ఒక ప్రేమికురాలు ప్రేమికునితో ప్రేమించినట్టు నటించి తర్వాత నీ ఈ విషయాన్ని బయట పెడతాను, సేమ్ వీడియోస్ బయట పెడతాను అని చెప్పి డబ్బుల గురించి డిమాండ్ చేయడం, లేదా భార్య అయినప్పటికీ భర్తని లేనప్పటికీ అమౌంట్ కోసం డిమాండ్ చేయడం, అమౌంట్ దోపిడీ చేయడానికి ప్రయత్నించడం లాంటివి జరిగితే కనుక మీరు ఎక్స్టార్షన్ కింద క్రిమినల్ కంప్లైంట్ ఇవ్వచ్చు. Next, cheating.
మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని మోసం చేయడం, పెళ్లి చేసుకుంటానని వాడుకొని వదిలేయడం, ఇది చీటింగ్ కిందకి అవుతుంది. సో చీటింగ్ కేసు కింద కూడా మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. Sixth, trespass and damage. మీ ఆఫీస్కి వచ్చి గొడవ వేయడం, మీ ప్రాపర్టీని డ్యామేజ్ చేయడం, మీ కార్ని డ్యామేజ్ చేయడం, ఇలాంటివి కనుక జరిగితే అది కూడా మీరు పోలీసులకి కంప్లైంట్ రూపంలో ఇవ్వచ్చు. Next, false complaint. ఒక భార్య కానీ లేదా ప్రేమికురాలు కానీ, భార్య అయితే డొమెస్టిక్ వైలెన్స్ కింద కంప్లైంట్ ఇస్తుంది. అందరినీ అనను, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అనేది చాలా వరకు మిస్యూజ్ అవుతుంది అనేది చాలా విషయాల్లో తేలింది, చాలా కోర్టులో కూడా తేలింది. ఎలాగంటే భర్తను భయపెట్టి భర్తను డైవర్స్ తీసుకొని ఎక్కువ భరణం పొందాలనే ఆశతో ఆయన భయపెట్టడానికి డొమెస్టిక్ వైలెన్స్ కింద కేసు వేస్తున్నారు. అంటే నా భర్త నన్ను ఫిజికల్గా హింసిస్తున్నాడు, క్రిమినల్గా, మెంటల్గా హింసిస్తున్నాడు అని చెప్పేసి డొమెస్టిక్ వైలెన్స్ కింద కేసెస్ భయపడుతున్నారు. అదొకవేళ ఫాల్స్ కంప్లైంట్ అయితే కనుక అది నువ్వు నిరూపించగలిగితే ఆ ఫాల్స్ కంప్లైంట్ కింద నువ్వు రిటర్న్ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇది కూడా ఉంది. Next, injunction order. నీ భార్య నేను హింసిస్తుంది, లేదా నీ ప్రేమికురాలు హింసిస్తుంది, నీ భార్య నువ్వు దూరంగా ఉంటున్నావు అంటే జ్యుడిషియల్ సపరేషన్ కింద, లేదా డైవర్స్కి అప్లై చేసావు, అప్లై చేసే టైంలో ఆ గ్యాప్లో నీ భార్య నేను హింసిస్తుంది అన్నప్పుడు నువ్వు భార్య నుంచి ఆ హింసకి లోన్ అవ్వకుండా దూరంగా ఉండడానికి ప్రొటెక్షన్ కోరుకోవచ్చు. కోర్టు నుంచి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకురావచ్చు. అప్పుడు భార్య నీ ఆఫీస్కి వచ్చి హింసించడము, లేదా నువ్వు సపరేట్గా ఉన్నప్పుడు మీ ఇంటికి వచ్చి హింసించడం లాంటివి చేయదు. సో అలాంటి ఒక ఆర్డర్, ఇంజక్షన్ ఆర్డర్ కోర్టు నుంచి తెచ్చుకోవచ్చు. Next, divorce. కేవలం భార్య మాత్రమే భర్త నుంచి డైవర్స్ కోరుకోవచ్చా? క్రుయాలిటీ కింద, మెంటల్ are physical cruelty కింద భర్త కోరుకోలేడా అంటే భర్త కూడా కోరుకోవచ్చు. అది భార్యకైనా భర్తకైనా సేమ్ రూల్. మీ భార్య మిమ్మల్ని హింసిస్తుంది, ఫిజికల్గా మెంటల్గా హింసిస్తుంది అన్నప్పుడు మీరు కోర్టులో ఈ గ్రౌండ్తో డివోర్స్కి అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా ఉంది. సో ఎప్పుడైనా న్యాయం వైపే చట్టాలు ఉంటాయి, న్యాయాన్ని గెలిపించడానికే ఉంటాయి చట్టాలు. కానీ తరతరాలుగా చాలా సందర్భాల్లో స్త్రీల నుంచి, పురుషుల నుంచి స్త్రీలు పొందుతున్నటువంటి బాధ కోసం, ఆ వేదన గురించి ఆలోచించి కొన్ని ప్రత్యేక చట్టాలు తీసుకోవడం జరిగింది స్త్రీల కోసం. కానీ పురుషులు కూడా ఎటువంటి బాధకు లోను కాకుండా వాళ్ళు కూడా స్త్రీల నుంచి కనుక బాధను, వేదన ఎదుర్కొన్నట్టయితే దానికి మీరు కోర్టు నుంచి న్యాయం పొందొచ్చు. సో ఈ సెక్షన్స్ అన్ని ఉన్నాయి కాబట్టి మీరు దేనికి భయపడకండి.
అయ్యో! నా భార్య నా పైన కేసు వేసింది, నేనేం చేయాలని భయపడాల్సిన అవసరం లేదు. ఆ కేసు గనక తప్పుడు కేసు అయితే దాన్ని మీరు కోర్టులో ప్రూవ్ చేయగలిగితే రిటర్న్ మీ భార్య పైన కేసు వేయొచ్చు. ఈ విషయం గుర్తుంచుకోండి. కాకపోతే భార్యాభర్త ఎప్పుడు కలిసే ఉండాలి. చిన్న చిన్న విషయాలకి, కొట్లాటలకి విడిపోవడానికి ప్రయత్నించడము, కోర్టుకెళ్ళి కేసు వేయడము ఇలాంటివి చేయొద్దు. మన చాలా గొప్ప సంస్కృతి, గొప్ప సాంప్రదాయం. భార్య భర్తలు చిన్న చిన్న గొడవలు పడ్డా, మనస్పర్ధలు వచ్చినా సరే అడ్జస్ట్ అవ్వుకుంటూ 100 ఏళ్ళు నిండు నూరేళ్ళు కలిసి ఉండమని మన సంస్కృతి. ఈ సంస్కృతికి విరుద్ధంగా చాలామంది కోర్టుకెళ్ళి భార్యలు భర్తల పైన, భర్తలు భార్య పైన కేసులు వేస్తున్నారు. ఇది మన సంస్కృతికి చాలా చెడ్డ పేరు. అండ్ ఆ బంధం ఏదైతే ఉందో, వివాహ బంధం ఏదైతే ఉందో, ఆ వివాహ బంధానికి మనం ఇచ్చే విలువను చాలా తగ్గించిన వాళ్ళం అవుతున్నాము. కాబట్టి ఇవి నేను చట్టంలో ఉన్న సెక్షన్ మాత్రం చెప్పాను. కానీ భార్య భర్త, భర్త భార్యలు ఇలాంటి కేసెస్ వేసుకొని కోర్టుకు వెళ్ళాలని మాత్రం నేను కానీ, నాలాంటి అడ్వకేట్ సోదరులు కానీ ఎప్పుడూ కోరుకోరు. ఇంకొక విషయం ఏంటంటే, చాలామంది అడిగింది ఏంటంటే, మేము కోర్టులో కేసు వేస్తే తీసుకోవట్లేదు సార్, మా భార్య వేస్తే తీసుకుంటున్నారు కానీ నేను వేస్తే తీసుకోవట్లేదు సార్ అంటే, మేబీ పోలీసులు నమ్మకపోవచ్చు. వాళ్ళకి రైట్ ప్రూఫ్స్ ఇవ్వండి. ప్రతిదీ రికార్డింగ్స్ కానీ, రిటర్న్ స్టేట్మెంట్స్ కానీ, లేదా I witness కానీ సబ్మిట్ చేయండి. వాళ్ళన్నింటినీ ప్రూఫ్స్ తీసుకెళ్తే పోలీసులు కూడా కేసు తీసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళు తీసుకోకపోతే మీరు కోర్టులో క్రిమినల్ కంప్లైంట్, ప్రైవేట్ కంప్లైంట్ ఇవ్వచ్చు. పిఎస్లో తీసుకోకపోతే కోర్టులో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈ విషయం గుర్తుంచుకోండి. ఏదేమైనా భారతదేశంలో ఉండే భార్యాభర్తలు ఎప్పుడు కలిసి ఉండాలి, ఎటువంటి గొడవలు పడొద్దు, పడినా సర్దుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ న్యాయమేవ జయతే. జై హింద్.